Hello అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో చూపిస్తున్న ఈ లడ్డూలు చూడ్డానికి అచ్చం మోతీచూర్ లడ్డూలాగా ఉన్నాయి కదా, కానీ ఇవైతే గోధుమ రవ్వతో చేసిన లడ్డూలండి. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను ఈరోజు నైవేద్యంగా ఇదే చేశాను. ఆ గోవిందుడికి ఈ గోధుమ రవ్వ లడ్డూలు పెట్టి గోవిందా స్వీకరించవయ్యా అని చెప్పేశాను. సో వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. దీనికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో అర స్పూన్ నెయ్యిని వేసుకొని అందులో కొంచెం జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసుకొని వేపుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వ, లావు రవ్వనే తీసుకోవాలండి ఖచ్చితంగా. సన్నగా ఉండే రవ్వతో మనకి లడ్డూలు అయితే రావు. లావుగా ఉండే రవ్వ ఈ విధంగా అయ్యేంత వరకు మనమైతే వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళనైతే నేను యాడ్ చేస్తున్నాను. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్ల నీళ్ళనే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఇలా ఉడికిన తర్వాత మనం మూతను పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రవ్వ మనకి బాగా ఉడకాలి, అలాగే పొడి పొడిగా ఉండాలి. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార సరిపోతుంది. నేనైతే ఒక కప్పు పంచదార అలాగే అరకప్పు బెల్లం పొడిని యూస్ చేసుకుంటున్నాను. దీనివల్ల మంచి కలర్ వస్తుంది. దేవుడికి నైవేద్యం కాబట్టి నేను ఫుడ్ కలర్ ఏం యూస్ చేయట్లేదు ఈరోజు. అందుకోసం బెల్లం పొడిని వేసుకోవడం వల్ల కొంచెం బ్రౌనిష్గా మంచిగా కలర్ వస్తుంది. అందుకోసం అయితే నేను బెల్లంని వేసుకున్నాను. కావాలంటే మీరు మొత్తం బెల్లం కూడా వేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ప్రతి స్వీట్ రెసిపీలో నేనైతే మెన్షన్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి రుచులన్నీ మంచిగా బ్యాలెన్స్ అవుతాయండి స్వీట్లో. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దగ్గర పడింది మనకు. ఇప్పుడు ఒక అర స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే రెండు యాలకుల్ని దంచి పొడిగా చేసి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఖచ్చితంగా పచ్చకర్పూరం కొంచెం అయితే మనం యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి లడ్డు మంచి స్మెల్తో బాగుంటుంది. లడ్డూలో ఖచ్చితంగా పచ్చకర్పూరం అయితే యాడ్ చేస్తారు. నేను చూపించాను కదా, అంత కొంచెం అయితే మనం వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకున్నారంటే అదే స్మెల్ వస్తూ ఉంటుంది, మిగతా టేస్ట్ మీకు అర్థం కాదు. సో ఈ విధంగా కలుపుకొని చూసారా దగ్గర పడిపోయింది. ఒక నిమిషం పాటు ఇలాగే ఆపకుండా మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇది లడ్డు టెక్స్చర్ వచ్చిందని ఎట్లా అర్థం కావాలంటే ఇదిగో ఇలా దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్పూన్తో మనం ఇలా కొంచెం తీసుకొని ఇలా వేస్తే ఉండలాగా పడిపోయిందంటే మనకి లడ్డు కట్టడానికి సరిపోతుంది చల్లారినాక అని అర్థం. సో ఇప్పుడైతే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందే వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసేయండి. ఇది కొంచెం వేడి తగ్గుతుంది, ఆ తర్వాత మాత్రమే మీరు కలుపుకోండి, లేదంటే చేయి బాగా కాలుతుంది. పూర్తిగా చల్లారిపోయినాక మనం లడ్డు కట్టుకున్నా కూడా ఎంత బాగా వస్తుంది. నేను కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ లడ్డుని ఇలా చేశాను. చూసారా ఎంత బాగా ఫామ్ అయిపోయిందో లడ్డు. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ టు